హాయ్ ఫ్రెండ్స్, భారతదేశ చరిత్రలో అత్యంత ఖతర్నాక్ మిసైల్ అనేది ఎంట్రీ ఇచ్చింది. ఇది ఇప్పటి వరకు భారత్ వద్ద ఉన్న బ్రహ్మోస్ మిసైల్ కంటే ఈ మిసైల్ అనేది ఇంకా టెక్నిక్ పరంగా చాలా అడ్వాన్స్గా ఉంది. భారతీయ శాస్త్రవేత్తలు ఒకే ఒక దెబ్బలో శత్రు దేశపు మిసైల్ని ధ్వంసం చేయగలదు. ఇది ఎంతటి పవర్ఫుల్ మిసైల్ అంటే శత్రు దేశానికి దీనిని పసిగట్టడం కూడా చాలా కష్టం. రెప్పపాటు క్షణాల్లో జరగాల్సిన విధ్వంసం అనేది జరిగిపోతుంది. ఈ మిసైల్ అనేది మన రక్షణ శాఖ అమ్ముల పొదలో ఒక కీలక మిసైల్గా మారింది. ఒకసారి టార్గెట్ సెట్ చేసి ఈ మిసైల్ని వదిలితే దీనిని ఆపడం అనేది ఇంపాసిబుల్. ప్రధానమంత్రి మోడీ అప్పట్లో భారత్ ఒక అద్భుతమైన మిసైల్ని తయారు చేయనున్నది. ఆ మిసైల్ని చూసి యావత్ ప్రపంచం భారత్ వైపు చూడటం ఖాయం అని అన్నారు. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. శత్రు దేశాల టార్గెట్లను నామరూపం లేకుండా చేస్తుంది. ఎట్టకేలకు రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచానికి భారత్ ఈ పవర్ఫుల్ మిసైల్ని ప్రపంచానికి పరిచయం చేసింది. ఈ పవర్ఫుల్ మిసైల్ గురించి కనుక మీరు పూర్తిగా తెలుసుకుంటే భారతీయ డిఫెన్స్ కంపెనీల టాలెంట్ని చూసి మీరు గర్వంగా ఫీల్ అవుతారు. ఈరోజు ఈ వీడియోలో ఈ పవర్ఫుల్ మిసైల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. భారత్ తయారు చేసిన ఈ పవర్ఫుల్ మిసైల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు భారతీయ డిఫెన్స్ కంపెనీలు సాధించిన ఈ ఘనత పట్ల మీరు గర్వంగా ఫీల్ అవుతున్నట్లు అయితే వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై హింద్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే భారత్ తయారు చేసిన ఈ పవర్ఫుల్ మిసైల్ పేరు Maheshwara Astra. ఈ మిసైల్ అనేది భారత రక్షణ పరంగా శత్రు దేశాలకు నిద్రలేని రాత్రులు గడిపేలా చేయాలన్న ప్రతి ఒక్క భారతీయుని కలను ఈ Maheshwara Astra తీర్చనుంది. భారత రక్షణ రంగం విషయానికి వస్తే శత్రు దేశాలకు కంటి మీద కొనుకు లేకుండా ఒక పవర్ఫుల్ మిసైల్ సిస్టమ్ని భారతీయ శాస్త్రవేత్తలు తయారు చేశారు. ఈ Maheshwara Astra అనేది ఏమిటంటే అత్యంత పవర్ఫుల్ రాకెట్ సిస్టమ్ అని చెప్పవచ్చు. ఈ Maheshwara Astra అనేది శివుడి యొక్క అత్యంత భయంకరమైన ఆయుధం పేరు వచ్చేలా దీనికి పేరు పెట్టడం జరిగింది. Maheshwara Astra అనేది ఒక లాంగ్ రేంజ్ గైడెడ్ సిస్టమ్. ఈ మిసైల్ అన్నది రెండు వేరియంట్లలో ఉంటుంది. మొదటి variant Maheshwara Astra one, Maheshwara Astra two. Maheshwara Astra one అనేది దాదాపు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు దేశపు టార్గెట్ని ఛేదిస్తుంది. Maheshwara Astra టూ అన్నది రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు దేశపు టార్గెట్ని ఛేదిస్తుంది. ఈ Maheshwara Astra భారత్కు చెందిన సోలార్ ఇండస్ట్రీస్ కంపెనీ తయారు చేసింది. ఈ ప్రాజెక్టు మీద ఇప్పటి వరకు దాదాపు వంద కోట్ల రూపాయలకు ఖర్చు చేశారు. ఈ Maheshwara Astra రాకెట్ సిస్టమ్ యొక్క స్పెషాలిటీ ఏమిటంటే స్పీడ్. ఇది ప్రతి గంటకు ఐదు వేల ఆరు వందల ఎనభై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తుంది. అంటే ప్రతి సెకనుకు దాదాపు ఒక కిలోమీటర్ స్పీడ్తో ప్రయాణిస్తుంది.
దీనిని భారత్ యొక్క నెంబర్ వన్ పవర్ఫుల్ మిసైల్గా పిలవవచ్చు. ఈ Maheshwara Astra రాకతో ఇప్పటి వరకు నెంబర్ వన్ స్థానంలో ఉన్న బ్రహ్మోస్ మిసైల్ అన్నది రెండవ స్థానానికి పడిపోయింది. ఈ Maheshwara Astra అనేది మల్టిపుల్ రాకెట్ సిస్టమ్ కావడంతో దీని ద్వారానే ఫైరింగ్ కూడా చేసుకునేలా కూడా ఇందులో కీలక సదుపాయం కూడా ఉంది. ఇక నుండి భారత్ విదేశాల నుండి అత్యాధునిక ఆయుధాలను కొనుగోలు చేయాల్సిన పని లేదు. భారతే తనకు తానుగా పవర్ఫుల్ ఆయుధాలను తయారు చేసుకుంటే శత్రు దేశాలను మట్టి కరిపించే రేంజ్కు భారత్ ఎదిగింది. ప్రస్తుతం ఇది డెవలప్మెంట్ రేంజ్లోనే ఉంది. ఇక రెండున్నర సంవత్సరాల తర్వాత దీనికి సంబంధించిన పరీక్షలు అనేవి జరపనున్నారు. ఈ పవర్ఫుల్ మిసైల్ను కనుక పాకిస్తాన్ చైనా బార్డర్లో నిలిపి ఉంచినట్లు అయితే భారత్కు వ్యతిరేకంగా ఏ చర్య చేపట్టినా క్షణాల్లో దెబ్బకు దెబ్బ రుచి చూపించే అవకాశం ఉంది. భారత్ యొక్క ఈ Maheshwara Astra రానున్న రోజుల్లో ప్రపంచంలోకెల్లా అత్యంత పవర్ఫుల్ మిసైల్గా పేరుగాంచనుంది. దీనికి Maheshwara Astra అనే పేరు వెనుక ఉన్న స్టోరీ ఏమిటంటే, పురాణాల కాలంలో Maheshwara Astra అనేది భగవాన్ శివుని యొక్క అత్యంత పవర్ఫుల్ ఆయుధం. ఒకే ఒక దెబ్బకు దేనినైనా వినాశనం చేసే సత్తా అన్నది పరమశివుడి యొక్క అస్త్రానికి ఉందని చెప్పి ఈ పేరును పెట్టడం జరిగింది. దీన్ని బట్టి మీరు ఊహించుకోవచ్చు ఈ Maheshwara Astra అన్నది ఎంతటి పవర్ఫుల్ది కాకపోతే ఈ పేరు పెట్టి ఉంటారు. భారత్ యొక్క శత్రు దేశాలైన పాకిస్తాన్, చైనాలకు ఈ Maheshwara Astra రూపంలో ఒక సందేశం ఇచ్చినట్లు అయ్యింది. ఒకసారి కనుక దీనిని ప్రయోగిస్తే పాకిస్తాన్, చైనాలకు తమకు తాము కాపాడుకోవడానికి కూడా అంతగా సమయం ఉండదు. అయితే భారత్ వద్ద ఎప్పటి నుంచో మల్టిపుల్ రాకెట్ సిస్టమ్ అనేది ఉంది. అయితే ఇంతటి అడ్వాన్స్ టెక్నిక్స్ అనేవి అందుబాటులో లేవు. ఈ Maheshwara Astra కొరకు ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాలు కొనుగోలు చేయడానికి క్యూలో ఉన్నాయంటే Maheshwara Astra అనేది ఎంతటి పవర్ఫుల్ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మరి భారత్ తయారు చేసిన పవర్ఫుల్ మిసైల్లో అయిన ఈ Maheshwara Astra గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.